ఈరోజు మనం మాట్లాడుకోబోయేది రెండు వేల ఎనిమిది ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రదాడుల గురించి. ఈ దాడుల్లో ఒక కీలక వ్యక్తి గురించి అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అతనే తహావూర్ హుస్సేన్ రానా. ఈ వ్యక్తి ఎవరు, ఈ దాడులకి అతనికి సంబంధం ఏంటి, ఈ రోజు ఈ వీడియోలో మనం అయితే తెలుసుకోబోతున్నాం. అసలు వీడికి ఉరిశిక్ష పడుతుందా లేక లైఫ్ సెంటెన్స్ పడుతుందా కింద కామెంట్లో చెప్పండి. ఈ మొత్తం టాపిక్ని మీకు ఐదు ఐదు నిమిషాల్లో మీ ముందు పెట్టేస్తా, వెయిట్ అండ్ వాచ్ చేయండి. ముందుగా తహావూర్ రానా ఎవరో తెలుసుకుందాం. రానా పాకిస్తాన్లో పంతొమ్మిది వందల అరవైలో పుట్టాడు. తను పాక్ ఆర్మీలో ఒక డాక్టర్గా కూడా పనిచేశాడు. తర్వాత కెనడా వెళ్ళి అక్కడ ఒక సిటిజన్షిప్ అయితే తీసుకున్నాడు. అలాగే చికాగోలో ఒక ఇమిగ్రేషన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాడు. కానీ అతని జీవితం బయట కనిపించినంత సాధారణంగా అయితే లేదు. అతను లష్కరే తోయబా అనే ఉగ్రవాద సంస్థతో సంబంధం అయితే పెట్టుకున్నాడు. ఇప్పుడు ముంబై దాడుల గురించి అయితే మనం తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిన పది మంది ఉగ్రవాదులైతే ముంబై వచ్చి దాడులు అయితే చేశారు. అందులో మెయిన్గా ప్లాన్ చేసుకున్న స్పాట్లు ఏంటంటే Chhatrapati Shivaji terminal, Taj hotel, Oberoi hotel, Nariman house లాంటి ప్రదేశాల్లో అయితే దాడి చేశారు. అందులో నూట అరవై ఆరు మంది చనిపోగా ఇంకా చాలా మందికి అయితే గాయాలయ్యాయి. ఈ దాడుల వెనక లష్కరే తోయబా హస్తం ఉంది. కానీ ఇది సక్సెస్ అవడానికి కారణం తహావూర్ రానా పాత్ర చాలా ఉంది. రానా ఎలా సహాయం చేశాడంటే అతని స్నేహితుడు డేవిడ్, ఈ David Headley American and Pakistani లష్కరేతో కలిసి పనిచేశాడు. రానా హెడ్లీకి ముంబైలో కొన్ని టార్గెటెడ్ ప్లేసెస్ అయితే సెట్ చేయడానికి సహాయపడ్డాడు. రానా ఇమిగ్రేషన్ బిజినెస్ ద్వారా హెడ్లీకి వీసా సపోర్ట్, డబ్బు, ఇంకా కవర్ స్టోరీ కూడా ఇచ్చాడు. అంటే హెడ్లీ బిజినెస్ ట్రిప్ అని చెప్పి ముంబై వెళ్ళేలా చేశాడు. హెడ్లీ ఆ టార్గెట్లు వీడియో తీసి లష్కరేకి ప్లాన్ ఇచ్చాడు. ఈ ప్లాన్లో రానా లేకపోతే ఇంత పెద్ద దాడి అయితే జరిగేది కాదేమో. రెండు వేల తొమ్మిదిలో రానా అమెరికాలో అరెస్ట్ అయ్యాడు. రెండు వేల పదమూడులో అతను ఉగ్రవాదానికి సపోర్ట్ చేశాడని కోర్టు తీర్పిచ్చి పద్నాలుగేళ్ల జైలు శిక్ష అయితే విధించింది. కానీ భారత్ అతను తిరిగి తీసుకురావాలని చాలా కాలంగా అయితే డిమాండ్ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో రానా అమెరికా నుంచి భారత్కు ఎక్స్ట్రాడేట్ అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ ఈ కోర్టులో అతని ట్రయల్ అయితే జరుగుతుంది. ఈ కేసు ఎందుకు ముఖ్యమంటే ముంబై దాడులు భారత్లో అతిపెద్ద ఉగ్రవాద దాడుల్లో ఒకటి. న్యాయం జరగాలని మళ్ళీ ఇటువంటి దాడులు రిపీట్ కాకుండా కోరుకుందాం. నిన్న రాత్రి జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే కేంద్ర మంత్రి అమిత్ షా అలాగే అజిత్ దోవల్ ఇద్దరూ కలిసి తీసుకొస్తున్నారని ఒక సమాచారం అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. ఉంటాను. జై హింద్, జై తెలుగు తల్లి, జై భారత్ మాత, జై హింద్.